యవనస్తులు బాగా చదువుకోండి. ఎందుకు తెలుసా? మీ తల్లిదండ్రులు చదువుకోలేదు కాబట్టి మీరు చేసే మోసాలను వారు పసిగట్టలేకపోతున్నారు. మీరు ఇప్పుడు బాగా చదువుకోలేదు అనుకో, రేపొద్దున్న మీ పిల్లలు చేసే మోసాలను కూడా మీరు ఏం చేయలేరు, పసిగట్టలేరు. ఆ పిల్లలు చేసే మోసాలు పసిగట్టడానికైనా మీరు చదువుకోవాలి. చాలా మంది ఇప్పటికీ కూడా ఒక స్వభావం ఉంటుంది, తల్లి దగ్గర తండ్రి దగ్గర డబ్బులు దొబ్బేసే స్వభావం ఉంటుంది. యవనస్తులు ఉత్తిదే ఆ బండి కావాలంటాడు, ఆ బండి మీద ఏ కాలేజీకి వెళ్ళాలంటే ఏం కాదు, ఆ బండి ఎందుకురా అంటే ఆ బండితో ఒక ఫోటో తీసుకుంటాడు, దాన్ని ప్రొఫైల్ పిక్ కింద మీద పెట్టుకుంటాడు అంతే. ఆ సెల్లే కావాలి, అదే సెల్ కావాలి, అదే సెల్ కావాలి. ఊరు అన్ని లక్షల వేల రూపాయల సెల్ నీకు ఎందుకురా అంటే చదువుకోవడానికి అంటాడు వీడు. ఉత్తిది ఏమీ కాదు, ఉత్తిది ఏమీ కాదు. ఒక ఫోటో తీసుకుంటాడు, చాలు వాట్సాప్ ప్రొఫైల్ పిక్ ఉంటే చూసారా, అది పెట్టుకుంటాడు. అందరు చూసిన అందరూ ఏమనుకోవాలి, ఓహో ఈడు బండి కొనుక్కున్నాడా, ఓహో ఈడు కారు కొనుక్కున్నాడా అనుకోవాలి. మీకు విషయం తెలుసా, చిన్న ఫోన్లతో కలెక్టర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు. అవునా కాదు మీరు చెప్పండి. ఈరోజు పిల్లలు చేస్తున్న మోసం అంత ఇంతగా చాలా మంది తల్లిదండ్రులు అనుకుంటారు, మా పక్కోడు మాకు మోసం చేశాడండి, మా ఎదురింటోడు మాకు మోసం చేశాడండి. మీకు విషయం చెప్పనా, మీ పిల్లలు మీకు చేస్తున్న మోసం ఇంకెవడు ప్రపంచంలో మీకు చేయడు, తెలియక అంతే.